ఎవరు చెప్పేవాళ్ళు ఇవన్నీ మీకు?
రాశాను సినిమా హృదయకాలేయం అప్పుడు.
అవునా?
ఆ, నువ్వు అసలు అంటే అప్పటికి అన్నకు ఒకటి ఏంటంటే అప్పటికి నాకు ఫ్యామిలీ పిల్లలు అంతున్నారు కదా, మళ్ళీ ఎందుకు మనోడికి మైండ్లో ఎక్కించడం ఎందుకని ఎప్పటికది గుర్తు చేసేవాడు.
ఓకే. హ్మ్. హ్మ్. సో, నీకొచ్చిన పని నీ స్కిల్‌ని నువ్వెక్కడ పోగొట్టుకో మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు, ఒకవేళ రేపు పొద్దుగాల ఇక్కడే ఏమన్నా నీకు అవకాశాలు రాకపోవచ్చు, మళ్ళీ నువ్వు ఇదే ఇదే అని లైఫ్ అది కాకుండా మళ్ళీ నీ పని నీకైతే షాపు అది ఉంది, అది మైండ్లో పెట్టుకోను అని చెప్పాడు.
హ్మ్. సూపర్ గదా! <chuckles> ఎ వన్స్ హీరో అయిన తర్వాత ఎప్పుడైనా వెళ్లి మీ వర్క్ మీరు చేసారా?
నిజమండి, ఆయన అలా చెప్పాడు కాబట్టి
Goldsmith work?
చేశాను, కరోనా టైంలో చేశాను.
కరోనా టైమ్‌లో చేసారు.
మా పిల్లలకు ఏవో అవసరం ఉంటే చేసి ఇచ్చా.
ఓహ్! ఓకే. బిజినెస్ అనేది అప్పుడెలా ఉండింది కరోనా టైమ్‌లో?
అప్పుడంతా కొలాప్స్ కదా, ఎవరు బయటికి వెళ్ళడానికి లేదు.
అవును. భయమేసిందా సంపు గారు ఎప్పుడైనా? ఎందుకంటే ఒక హీరోగా సక్సెస్‌ఫుల్‌గా అప్పటికే నాలుగైదు సినిమాలు తీసున్నారు కరోనా బిఫోర్‌కే మీరు. సో, సంపు అంటే ఆహ్, ఈ రెండు రాష్ట్రాల్లో అందరూ గుర్తుపట్టే పరిస్థితి. సో, అలాంటి సంపు ఈవెన్ చిన్న పిల్లలకి గూడా మీరంటే చాలా క్రేజ్. అంటే మిమ్మల్ని sampoornesh babu అని కూడా ఎవరు అనరు. నేనైనా మిమ్మల్ని పిలిచినప్పుడు సంపు గారనే పిలుస్తా.
చంపని. అవునవును.
అయితే ఇలా ఉన్న సిట్యుయేషన్‌లో మీకెప్పుడైనా లైక్ అంటే ఆహ్, అమ్మో! ఈ కోవిడ్ వచ్చేసేసింది. పెద్ద పెద్ద డైరెక్టర్స్ సైతం పానిక్ అయ్యారు ఆ టైమ్‌లో. సో, ఏంటి మీ సిట్యుయేషన్ ఏంటి?
దేనికి అంటే అంటే ప్రపంచంతో సేమ్ ప్రాబ్లమ్స్లో ఉంది, నేను అంత దాంట్లోనే ఉన్నా.
హ్మ్.
ఇంకా నేను ఎక్కడ నేను అంటే మీరు భయపడ భయపడలేదు అన్నారు, దేనికి భయపడాలి?
ఏమో రేపు పొద్దున మళ్ళీ ఇండస్ట్రీలో మూవీస్ స్టార్ట్ అవుతాయేమో! ఒకవేళ స్టార్ట్ అయినా నా పరిస్థితి ఏంటి?
ఓకే ఓకే అదే
నాకు ఆఫర్స్ వస్తాయేమో? రావో?
అసలు దాని గురించి ఎప్పుడు బాధపడలేను.
ఎప్పుడు బాధపడలేదా?
ఇప్పుడు నే నేను ఎక్కడి నుంచి వచ్చానో దానికైతే దిగి నేను వెళ్ళాను, అక్కడైతే నాకు బేస్ ఉందిగా, దాని తర్వాత వచ్చిందంతా అడిషనలే
హ్మ్. అబ్బబ్బబ్బబ్బా! చూడ్డా చూడ్డానికసలు మామూలుగా కామెడీ కామెడీగా కనిపిస్తారు గానీ, ఏమన్నా చెప్తున్నారా?
కదా.
డెప్త్‌లోకి వెళ్లి ఇంటెన్సిటీ ఎక్కడ తగ్గకుండా చెప్తున్నారు ప్రతిది.
అదే కదా, అంటే నేను నాకు భయపడాల్సింది దానికంటే పని లేదు, వచ్చిందంతా
సడెన్‌గా sampoornesh babu గారికి సినిమా ఆఫర్స్ తగ్గిపోయి ఆహ్, ఆహ్, మీన్ అంటే ప్రెజెంట్ మూవీస్ ఏం చేయొద్దు అనుకుంటే నెక్స్ట్ చేసే పనేంటి?
కైకిలి పోడు,
ఆ!
కైకిలి పోడు, కూలి పనికి పోడు, బతకాలిగా.
<chuckles> కూలి పనికి వెళ్ళాల్సిన పనేముంది? మీకొచ్చిన వర్క్ కూడా మీరు చేసుకోవచ్చు.
అదే అదైనా ఏదైనా ఇంకో పని చేయడం ఇది లేదు అనుకున్నప్పుడు
చెయ్యగలరా? ఈడ హైదరాబాద్‌లో ఏసీ కార్‌లలో తిరిగి, ఏసీ స్టూడియోస్‌లో కూర్చొని అలా షూటింగ్స్‌లో ఆహ్, ఇలా పిలవగానే యాహ్!
అన్ని సకల సౌకర్యాలు అనుభవించి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఏది మన చేతుల్లో లేదండి, అవును కదా.
హ్మ్. హ్మ్.
మనం ఉన్నంతసేపు మనం బతకడానికి, మన వాళ్ళని మనం నమ్ముకున్న వాళ్ళని బతికించడానికి ఏదో చేయాలి.
హ్మ్.
అవన్నీ కాదనుకుంటే మనం మనుషులం కాదు.
సరే కానీ ఆహ్, సినిమా అవ్వగానే అవ్వడంతోటే కాస్తో కూస్తో డబ్బులు రాగానే డైరెక్టర్లకి కార్లు కొనిస్తున్నారని తెలిసింది.
<laughs> అది అంటే తను నాకు వెలకట్టలేని జీవితాన్ని ఇచ్చాడు.
హ్మ్.
మనం ఎంత చేసినా తక్కువే, దాని గురించి పాస్.
హ్మ్. పర్లేదు మాట్లాడొచ్చు. అంటే ఎందుకనిపించింది? మేబీ నేను కొనివ్వడం వల్ల తనెలా తీసుకుంటారో అని చెప్పి ఏమన్నా అనిపించిందా ఆ టైంలో?
దాని గురించి నో డిస్కస్.
సాయి రాజేష్ గారే చెప్పారు కదండీ!
చెప్పాడు, అది అన్న గొప్పతనం. అంటే మళ్ళీ నేను
ఆరు లక్షలు డౌన్ పేమెంట్ కట్టేసేసి వెళ్ళి కార్ ఇప్పించేసేసి. <laughs> సో అంటే
అది మా ఇద్దరి బాండింగ్.